ఓకే, కొన్ని మూవీ అప్డేట్స్ అనేది చూద్దాం. టాకీస్ కుర్రలంతా కనెక్ట్ అవుతారు. నిహారిక కొణిదెల సమర్పణలో అందరూ కొత్త వాళ్లతో యదువంశీ తెరకెక్కించిన చిత్రం కమిటీ కుర్రోళ్ళు శుక్రవారం శనివారం విడుదలవుతున్న సందర్భంగా నిహారిక మాట్లాడుతూ కథ విన్న తర్వాత ఖచ్చితంగా ఈ సినిమా నిర్మించకు నిర్మించాలనుకున్నాం. పన్నెండేళ్ల ఒకసారి వచ్చే జాతర చుట్టూ ఈ కథను రాను రాసుకున్నారు. వంశీ సిటీలో పుట్టి పెరిగిన నేను ఎప్పుడు జాతర ఎక్స్పీరియన్స్ చేయలేదు, కానీ కళ్లకు కట్టినట్టు చూపించారు. పదకొండు మంది అబ్బాయిలకు హీరోయిన్గా పరిచయం చేయడం హ్యాపీగా ఉంది. సినిమాను చూసే ప్రతి ఆడియన్ ఏదో ఒక క్యారెక్టర్తో ట్రావెల్ చేస్తారు. ప్రతి ఒక్కరూ సినిమాను కరెక్ట్ కనెక్ట్ అవుతారు. అనుదీప్ ఇచ్చిన సంగీతం సినిమా ప్రాణం. ఇక చిన్న పాత్ర అని చిన్న హీరోయిన్ కూడా ఆలోచించను. కథ బాగుండి పాత్ర నచ్చితే ఈ సినిమా అయినా ఏ సినిమా అయినా నటిస్తాను అంటూ నిహారిక ఇలా కొత్త సినిమా గురించి ఇది హెడ్లైన్స్ ఇచ్చారు ఇక్కడ. ఇక ట్యాక్స్ పై ట్యాక్స్ ట్యాక్సీ మొదలైంది. యష్ హీరోగా తెరకెక్కు తెరకెక్కుతున్న పాన్ పాన్ ఇండియా మూవీగా Toxic a fairy tale for grown ups అనేది క్యాప్షన్. మలయాళ నటి దర్శకులు గీతా మోహన్ దాస్ డైరెక్టర్గా చేస్తున్న కేవీఎస్ ప్రొడక్షన్ బ్యానర్పై వెంకట నారాయణ నిర్మిస్తున్నారు. గురువారం పూజా కార్యక్రమాలతో చిత్రాన్ని ప్రారంభించారు. బెంగళూరులోని జరిగిన ఈ కార్యక్రమాన్ని పలువురు సినీ ప్రముఖులు హాజరై టీం బెస్ట్ విషెస్ చెప్పారు. యష్ కెరియర్లో ఇది పంతొమ్మిదవ చిత్రం. వచ్చే ఏడాది ఏప్రిల్ పది సినిమా పదిన సినిమా విడుదల కానుంది. కేజీఎఫ్ సిరీస్ తర్వాత యష్కు వస్తున్న ఆమె సినిమా కావడంతో అనౌన్స్మెంట్ రోజు నుంచి అంచనాలు ఏర్పడ్డాయి. ఇక ఇటు రజనీ అటు బచ్చన్ నేపథ్యంలో షాహి ఫహీద్ ఇది ఒక క్రే క్రేజియస్ట్ కాంబినేషన్. వీరు ముగ్గురును కలిసి నటిస్తున్న చిత్రం వెట్టియాన్. గురువారం ఫహద్ పుట్టినరోజు సందర్భంగా మూవీ సెట్లో ముగ్గురు కలిసి దిగిన ఫోటోను షేర్ చేసిన మేకర్స్ ఈ ఫోటోలో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. టీజే జ్ఞానవేల్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని లైక్ లైకా ప్రొడక్షన్ సంస్థ నిర్మిస్తుంది. రజనీకాంత్, ఫహద్, అమీర్, అమితాబ్ బచ్చన్ ఈ ముగ్గురు కలిసి ఒక చిత్రాన్ని నటిస్తున్నారంట. ఇక నాగ చైతన్య ఎంగేజ్మెంట్ గ్రాండ్గా జరిగింది. హీరోయిన్ శోభిత ధూళి పాలతో గురువారం ఉదయం నిశ్చితార్థం జరిగింది. నాగార్జున సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. ఈ విషయాన్ని అందరూ షేర్ చేసుకోవడం ఆనందంగా ఉందని, వీరి జీవితం సంతోషం ప్రేమతో నిండాలని కోరుకుంటున్నారు ఈయన పోస్ట్ చేశారు. ఆయన పోస్ట్ దీంతో అక్కినేని అభిమానులు నాగ చైతన్య శుభాకాంక్షలు తెలిపి తెలిసారు. నాగ చైతన్యకు గతంలో హీరోయిన్ సమంతతో పెళ్లై వీడిపోవడం సంగతి తెలిసిందే. ఇది ఒక అప్డేట్.
ఇక నేడే విడుదల కమిటీ కుర్రోళ్ళు. ఇది ఈ సినిమా టాకీస్లో ఇచ్చిన డేట్. ఇక వివాహం నిశ్చితార్థం శోభిత నాగ చైతన్య కథ. ఇక బిజీ బిజీ ఇక బిజీ బిజీ కొన్నాళ్ళు విరామంలో ఉన్న ప్రభాస్ మళ్ళీ బిజీ కానున్నారు. ఇక హను రాఘవపూడి దర్శకత్వంలో రూపొందిస్తున్న ఆయన కొత్త సినిమా ఈ నెల పదిహేడున ప్రారంభం కాబోతుంది. చిత్రీకరణ కూడా ఈ నెలలో మొదలు పెడుతున్నారు. మరోవైపు రాజా సాహెబ్ సినిమా కొత్త షెడ్యూల్ కూడా నెలాఖరులోనే షురు అవుతుంది. ఈ రెండు సినిమాలు ఏకైక కాలంలో సెట్స్ పై ఉంటాయి కాబట్టి ప్రభాస్ చిత్రీకరణలో బిజీ ఉన్నారు. ప్రభాస్ కథానాయకుడు హను రాఘవ పూడి దర్శకత్వంలో రూపొందిస్తున్న సినీ మూవీ మైత్రి మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న భారీ బడ్జెట్ రూపొందించిన ఈ చిత్రాన్ని ఫౌజ్ అనే పేరు ప్రచారంలో ఉంది. ప్రభాస్కి జోడిగా మృణాల్ ఠాకూర్ నటించే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఇవి కాకుండా సందీప్ వంగా దర్శకత్వంలో రూపొస్తున్న రూపొందిస్తున్న కొత్త సినిమా కూడా ఈ ఏడాదికి ప్రారంభం ఉన్నట్లు సమాచారం. సలార్, కల్కి two eight nine eight A D చిత్రాలు కొనసాగింపు ఉండనే ఉన్నాయి. ఇది ప్రభాస్కి కొత్త సినిమాకి వస్తున్నాయంట. రెండు సినిమాలు ఇంకా క్యూలో ఉన్నట్టు చెప్తున్నారు ఇక్కడ. ఇక ముగ్గురు హీరోలతో నారా రోహిత్, సాయి శ్రీనివాస్, మంచు మనోజ్ విజయవంతమైన తమిళ చిత్రం గరుడన్ తెలుగులో పునర్నిర్మిస్తున్నాం కానుంది. మంచు మనోజ్, నారా రోహిత్, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కథానాయకులుగా ఈ సినిమా పంటలేకి పట్టలేకిస్తున్న రంగం సిద్ధం చేశారు నిర్మాత కెకే రాధామోహన్. ఆయన శ్రీ సాయి ఆర్ట్స్ పథకంపై రూపొందిస్తున్న ఈ సినిమా నాంది ఫేమ్ విజయ్ కనకమేడల దర్శకత్వం వహిస్తున్నారు. ఆసక్తికరమైన కలయికతో రూపొందిస్తున్న ఈ సినిమాకి సంబంధం మరిన్ని విజయ విషయాలు త్వరలో రానున్నాయి. ఈ మంచు మనోజ్ గారు చాలా రోజుల తర్వాత మళ్ళీ తెరపై వస్తున్నారు. ఇంకా చాలా సినిమాలు తీయాల్సి ఉంటుంది మరి వారి అభిమా వారి అభిమానుల కోసం. ఇక బిగ్ బుల్ పాత్రను సంజయ్ తప్ప మరొకరు చేయలేరు Ram. Double double energy double mass వినోదంతో ఉన్న సినిమాను డబుల్ స్మార్ట్ దీని ప్రేక్షకులు బాగా ఆస్వాదించేస్తారు అన్నయ్య రామ్. ఆయన కథానాయకుడుగా నటించిన ఈ పాన్ ఇండియా చిత్రాన్ని పూరి జగన్నాథ్ తెరపైకి ఇస్తున్నారు. పూరి రీకనెక్ట్ సంస్థ నిర్మించిన కావ్య దామర్ కథానాయకగా సంజయ్ దత్ ప్రతి ప్రతి నాయకుడిగా నటించారు. ఈ సినిమా ఈ నెల పదిహేనున రానుంది. నేపథ్యంలో ఈ చిత్రంలో బిగ్ బుల్ అనే గీతాన్ని గురువారం ముంబైలో విడుదల చేశారు. ఇవి సంజయ్ పోషి పోషించిన బిగ్ బుల్ పాత్ర నేపథ్యంలో వచ్చే గీతం మణిశర్మ స్వరాలు సమకూర్చిన ఈ పాటకు భాస్కర్ భట్ల సాహిత్యం అందించారు. పృథ్వీచంద్ర, సంజయ్ కల్మంటే సంయుక్తంగా ఆలపించారు. ఈ సందర్భంగా రామ్ మాట్లాడుతూ దీంట్లో నాది మెంటల్ మాస్ మ్యాడ్నెస్ పాత్ర ఉంటుంది. ఇందులో సంజయ్ దత్ పాత్ర హైలైట్గా ఉంటుంది. ఈ పాత్రను తమ తప్పితే మరొకరు చేయలేరు అన్నారు. ఈ చిత్రం కోసం సంజుని కలిసినప్పుడు తాము ఏడు సినిమాలు సంతకాలు చేసి ఉన్నారు. తన డేట్ దొరకడం కష్టం అనుకున్నాం, కానీ అవన్నీ అనుకున్నట్లుగా జరిగి తనలో సినిమా చేయగలిగాం అన్నారు దర్శకులు పూరి జగన్నాథ్. నటుడు సంజయ్ దత్ మాట్లాడుతూ ఈ చిత్రం డబుల్ స్మార్ట్, రామ్ నటిస్తున్న ఉంటాడు, రామ్ మస్తుగా ఉంటాడు, తనతో కలిసి చాలా మస్తు చేశా అన్నారు. ఈ కార్యక్రమంలో చార్మి, మాన్యాత్, కావ్య, అలీ, విష్ తదితరులు పాల్గొనడం జరిగింది. ఇది రామ్ పోతినేనికి సంబంధించి రామ్ పోతినేనికి సంబంధించిన డబుల్ స్మార్ట్ అనేది మూవీకి సంబంధించిన హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం మనం. ఇక కథ విన్నప్పుడు వాటిలో నన్ను నన్ను నేను ఊహించుకున్న వారసత్వం ఉంది. కథ అని సినిమాలో వస్తే విజయం అంతా మంతలేవరు. సినిమా ఉంటే ప్యాషన్, ఇష్టం ఉండాలి. పరిశ్రమలో ఎంత కష్టపడాలి, అప్పుడే విజయవంతంగా రాణించగల అంటుంది నటి నిర్మాత నిహారిక కొణిదెల. ఇప్పుడేమో నిర్మాణంలో యదువంశీ యదువంశీ తెరకెక్కిన చిత్రం కమిటీ కుర్రోళ్ళు ఇది ఈరోజు విడుదల కానుంది. నేపథ్యంలో గురువారం హైదరాబాద్లో విలేకరులు ముట్ట ముచ్చటించిన నిహారిక ఈ విశేషాలు ఇవి. ఇది వీళ్ళ కొత్త సినిమాకి సంబంధించిన హెడ్లైన్స్. వీరమల్లుతో అనుపం అది ఒక సినిమాకు సంబంధించిన. ఇక పుష్పతో పోరుకు షేకావత్ వచ్చాడు, కాలమే రానుంది, కుటుంబ అనుబంధాలే ప్రధాన ఆకర్షణ. ఇంకోటి వీరంజనేయ వినోదం, గయ్యాళి అమ్మాయిలతో ప్రేమలో పడి విజయ్ శంకర్. ఇది మూవీకి సంబంధించిన కొన్ని ఈరోజు ఇచ్చిన అప్డేట్. Thanks.